హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే, ఇది నేను ఫోన్ స్టాండ్ తీసుకున్నా. అయితే ఈ వీడియో ఆల్రెడీ 2 టైమ్స్ నేను అప్లోడ్ చేస్తే కాపీరైట్ వచ్చింది. అసలు ఎందుకు కాపీరైట్ వచ్చిందో అర్థం కాలేదు. అయితే ఇంకో మిస్టేక్ ఏంటంటే, నేను ఇది మొత్తం ఫోన్ స్టాండ్ బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆ బాక్స్ పైన నేమ్స్ ఉన్నాయి కదా, బాక్స్ కంపెనీ, అవి చూపించినందుకు కాపీరైట్ పడింది. అయితే ఆ కంపెనీ వాళ్ళకి సంబంధము, కాపీరైట్ వస్తుంది, ఇది డిలీట్ చేయాలని మెసేజ్ వచ్చింది. జీమెయిల్ మెసేజ్ అయితే వచ్చింది. ఇంకెట్లయినా చేసి ఫస్ట్ అదైతే డిలీట్ చేసిన. డిలీట్ చేసి ఇంకా తర్వాత మళ్ళీ ఇది ఆ బాక్స్ కనిపించే అంత టైం మొత్తం డిలీట్ చేసి తర్వాత ఇది మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఫోన్ స్టాండ్ ఇది చాలా బాగుందండి. ఆల్రెడీ నా దగ్గర ఇంకొకటి ఉంది, ఇంతకుముందు అది కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. ఇదేమో మీషోలో తీసుకున్నా, అదేమో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. మరి ఏంటో మరి ఆ కంపెనీ ఆ బాక్స్ పైన కనిపిస్తుంది అన్నమాట, ప్రోడక్ట్ ఏం కంపెనీ ఏంటని. అక్కడ కాపీరైట్ పడ్డట్టుంది. ఇంకా సరేలే అని చెప్పి ఆ బాక్స్ కనిపించకుండా వీడియో అయితే ఎడిటింగ్ చేసిన. ఇంతకీ బాగుందా ఇది ఫోన్ స్టాండ్? బాగుంది చిన్నగా. అయితే ఆల్రెడీ ఉంది ఒకటి, సరే అది షాప్లో వాడుకున్నా కూడా ఇంటి దగ్గర పెట్టొచ్చు కదా, వంట చేసినప్పుడు లేదంటే ఏదన్నా వీడియో షూట్ చేసినప్పుడు అని చెప్పి ఇంకా ఇంకోటి తీసుకున్నా. మరీ మంచి క్వాలిటీ అని చెప్పనులే కానీ పర్లేదు, వాడుకోవచ్చు. మనం బ్లౌజ్ గిట్లా కట్ చేస్తుంటే ఇట్లా వీడియో తీసుకోవచ్చు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కొంచెం సౌండ్స్ వస్తున్నాయి, ఎందుకంటే షాప్ దగ్గర ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. జర ఏమనుకోకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. స్టాండ్ బాగుంది. ఇంకొకటి ఏంటంటే దీనికి లైట్ వచ్చింది. ఇంకా మనం ఫోన్ మనం ఫిట్ చేసిన తర్వాత, ఫోన్ దానికి సెట్ చేసిన తర్వాత ఇది బ్లూటూత్ ద్వారా మనం ఫోటో కూడా తీసుకోవచ్చు. బాగుంది, పెద్దగానే ఉంది, పర్లేదు. నించుంటాం కదా మనం, మనిషి ఎంత హైట్ ఉందో అంత హైట్ కూడా వస్తుంది. కానీ అంత హైట్ పెట్టిన తర్వాత ఫోన్ అంటే స్టాండ్ నిలబడదనమాట. కొంచెం కొంచెం హైట్ అయితే పర్లేదు, మరీ అంత హైట్ తీసి మనం స్టాండ్ వాడితే మాత్రం ఫోన్ వెయిట్కి కింద పడిపోతుంది. ఇంకా మామూలుగా నేను మిషన్ కటింగ్ చేసేటప్పుడు మిషన్ మీద పెట్టడానికి కొంచెం చిన్న సైజ్ అయితే పర్లేదు. అంటే టేబుల్ పైన పెట్టి కటింగ్ చేసుకోవడానికి లేదా కుకింగ్ వీడియోస్ చేసుకోవడానికి మాత్రం బాగుంది, వాడుకోవచ్చు.
మరీ స్ట్రాంగ్ అని చెప్పలేను. అదిగోండి, పెడితే అలా పడిపోతుంది చూడండి, సరిగా నించోవట్లేదు. ఇంకా మామూలుగా టేబుల్ మీద పెడితే ఏం కాదు, బాగుంది, పర్లేదు. ఇంకా అది ఇంతకుముందు ఫ్లిప్కార్ట్లో తీసుకున్న స్టాండ్ అయితే ఇంకా స్ట్రాంగ్ ఉంది దీనికంటే. నేను దాని వీడియో కూడా పెట్టిన, 1 ఇయర్ బ్యాక్ పెట్టిన దాని వీడియో. ఇది మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో తీసుకున్న వీడియో షూట్ చేసి కూడా చాలా రోజులైంది ఇది. ఇంక ఇదైతే నేను ఇంటి దగ్గర కుకింగ్ వీడియోస్కి వాడుకుందాం అనుకుంటున్నా. ఇంకా వేరే స్టాండ్ ఉంది కదా, అది షాప్లో పెడితే ఎప్పుడైనా కటింగ్ వీడియోస్ అవి కూడా చేద్దాం అనుకుంటున్నా. టైలరింగ్ వీడియోస్ కూడా చేసి పెడదాము అనుకుంటున్నా, చూడాలి ఇంకా కుదిరితే. ఇంకా ఇంటి దగ్గర ఒకటి, ఈ షాప్లో ఒకటైతే ఉంటుంది. కానీ బాగుంది, చేతిలో పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళడానికి, చిన్నగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి కూడా చిన్నగా బాగుంది. Thank you for watching అండి. ఒక లైక్ చేసి వెళ్ళండి అలాగే.